Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఒక మంచి sweet recipe చూపించబోతున్నానండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదూ. మరి ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయండి. One of my favourite sweet కూడా. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే ఒక టెన్ డేస్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. అయితే సింపుల్గా ఎటువంటి హడావిడి లేకున్నా ఖర్చు కూడా లేకున్నా గోధుమ పిండి పంచదార ఉంటే చాలండి, ఈ స్వీట్ని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఈ స్వీట్ కోసం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నానండి. దీనికి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ బటర్ని కానీ ఆయిల్ కానీ ఏదైనా కూడా మీ ఆప్షనల్ అండి, ఏదైనా వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. చేతితో ఈ విధంగా రబ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు మైదా పిండినైనా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చేతితో ఇలా ఒత్తుకుంటూ చేస్తే ఈ విధంగా ముద్దలా అవ్వాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా కలిసినట్టండి పిండి. ఇందులోకి ఒక చిటికెడు వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. అలానే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మిక్స్ చేసుకోవాలండి. చపాతీ ముద్ద గట్టిగా కలుపుకోవాలి. పల్చగా కలుపుకున్నట్లయితే మీకు ఈ స్వీట్ అనేది షేపు సరిగా రాదు. కాబట్టి ఈ విధంగా గట్టిగా కలుపుకొని అలా ఒక మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు అలా పక్కనుంచండి. మొత్తం నానిన తర్వాత ఈ చపాతీ ముద్ద అంతటినీ కూడా ఒకసారి మరొకసారి ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఏదైనా పీటను తీసుకొని ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఈవెన్గా ఒకే సైజులో రావడం కోసం ఏదైనా చాకుతో కానీ అట్ల పుల్లతో కానీ ఇలా మనం కట్ నచ్చిన సైజులు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూడండి, ఇక్కడ ఈవెన్గా అన్నీ కూడా ఒకే సైజులో కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకొని రౌండ్గా చేసుకొని చపాతీ కర్రతో చపాతీలా బాగా ఒత్తుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఇలా చపాతీని ఒత్తుకోవాలి. ఒత్తుకొని కట్టర్తో చూడండి, నేను చూపిస్తున్న విధంగా సన్నంగా ఇలా కట్ చేసుకుంటూ మొత్తం కూడా చపాతీని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ అంచుల వరకు కట్ చేయకూడదండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని అలా మడత పెట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా మడత పెట్టుకొని ఇక్కడ నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా ఇలా మొత్తాన్ని కూడా రౌండప్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ కదండి ఈ ఫ్లవర్స్ని తయారు చేయడం. ఇలా మిగిలిన చపాతీని కూడా ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో చేసుకొని ఇలా మొత్తాన్ని మడత పెట్టుకొని చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. చూడండి, మీకు అంచులు ఇక్కడ చివరిగా దానికి అతికించుకుంటే సరిపోతుంది. ఇలా అతికించుకొని ఒక్కసారి మొత్తాన్ని ఇలా స్క్రోల్ చేసుకుంటూ ఇలా మడత పెట్టుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు వస్తుంది. ఈ విధంగా అతికించుకొని ఒక్కసారి ఈ చపాతీ కర్రతో ఇలా ఒకే ఒక్కసారి ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా స్లోగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మంచి షేప్ వచ్చి స్వీట్ చాలా బాగుంటుందండి. ఇదే విధంగా అన్ని చపాతీలను కూడా ఒత్తుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇంతలో మనం స్టవ్ ఆన్ చేసి ఈ ఫ్లవర్స్కి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ఇలా వీటినన్నింటినీ కూడా మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించాలండి. లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉండేటట్టు ఉంటుంది. కాబట్టి మంచి రంగు కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా టర్న్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. హై ఫ్లేమ్ అనేది యూజ్ చేయకూడదు. ఇలా టర్న్ చేసుకుంటూ మొత్తాన్ని కూడా వేయించుకోవాలి. ఇటువంటి మరిన్ని recipes కోసం ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి. అలానే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చాలా బాగా వేగాయి కదండి. వీటిని స్ట్రైనర్తో తీసుకొని ఏదైనా ప్లేట్లో వేసుకోవాలి. ఇలా అన్ని ఫ్లవర్స్ని కూడా వేయించుకోవాలండి. ఇలా మిగిలిన వాటిని కూడా అదే ఆయిల్లో వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, చాలా చక్కగా వేగాయి కదా. ఇలా నార్మల్గా తిన్నా కూడా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా వీటిని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకొని మిగిలిన ఫ్లవర్స్ని కూడా అదే ఆయిల్లో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇంతలో ఈ స్వీట్ కోసం పక్కన ఒక గిన్నె పెట్టుకొని నాకైతే ఈ ఒక్క కప్పు పన్ పిండి కోసం హాఫ్ కప్పు వరకు షుగర్ పడుతుందండి. ఈ స్వీట్కి ఎక్కువ షుగర్ అవసరం లేదు. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ను కూడా యాడ్ చేసుకొని షుగర్ మొత్తం బాగా కరిగేటట్టు కలుపుకోవాలి. ఇందులోకి ఒక రెండు ఇలాచీ పౌడర్ను కూడా చేసి వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని తీగ పాకం వచ్చే వరకు పాకాన్ని తీసుకోవాలండి. మనం గులాబ్ జాములకి ఎటువంటి పాకం తీస్తామో అటువంటి పాకం వస్తే సరిపోతుంది. ఇలా మొత్తాన్ని పాకం వచ్చిందా లేదో చూసుకుంటూ చేసుకోవాలి. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి ఒక రెండు చుక్కల నిమ్మరసాన్ని యాడ్ చేస్తే పాకం అనేది పంచదారగా స్వీట్ పైన ఎప్పటికీ రాదండి. ఇలా పాకం ఎలా ఉందో అలానే ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ పాకాన్ని మొత్తాన్ని చల్లారిన తర్వాత లైట్గా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఫ్లవర్స్ని ఒక బౌల్లో తీసుకొని ఇలా పాకాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. వీటిని మరీ ఎక్కువ పాకం అవసరం లేదు. ఇలా లైట్ లైట్గా పాకం వేస్తేనే ఈ స్వీట్కి చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పాకాన్ని అలా పై పైన వేసుకుంటూ ఒక్క పది నిమిషాలు ఆగి తిన్నారంటే బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా మీకు కూడా తప్పకుండా ఫేవరెట్ స్వీట్ అయిపోతుందండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.